రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళం వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్కే బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. గేటు దగ్గర రెడీగా ఉండాలి.
అన్నా అన్నా కొంచెం కొంచెం ఒక బాటిల్ మంచినీళ్ళు అండి అన్న. చాలా మందిని అడిగా, ఒక్కళ్ళు కూడా తేలేదు.
ఒక్కరు కూడా లేదా?
ఒక్కళ్ళు కూడా ఇవ్వలేదు నలుగురిని అడిగితే.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. కళ్ళమ్మ అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు కళ్ళంవారిపాలెం, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపరవారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. తొమ్మిదో జత ఎదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు కళ్ళంవారిపాలెం, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపరవారి జత ప్రదర్శనిస్తున్నాయి. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు కళ్ళంవారిపాలెం.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు కళ్ళంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు కళ్ళంవారిపాలెం, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జత వారు షేక్ ఎస్కే బడే గారు పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి త్వరగా.
డైరెక్ట్ ఆ పర్మిషన్ ఉంది వాళ్ళకి, పర్మిషన్ ఉంది, పర్మిషన్ ఉంది. ఆరా బాబాయ్కి
కళ్ళమ్మ అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు.
ఆగలి.
నువ్వు కావాలి బాబు బడికి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు కళ్ళంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సరే బామ్మది మళ్ళీ చేస్తాలే ఉండరు.
అమరయ్య గారు, వెంకట్రావు గారు, తులవా వెంకట్రావు గారు టోకెన్స్ అంటే ఉండాలి.
తమ్ముడు వచ్చా చెప్పొచ్చారా? ఇందాక పంపించారు ఇంటికి అప్పుడే ఐదు వందల ఎక్కడ ఇచ్చింది. మళ్ళీ ఆనకాలు ఆ జత ఈ జత అంటే రెండు వాసిపోతుంది మనకి. మళ్ళీ పని అదే అదే అది చూడాలి వంద రోజులు దాటి దాటి పది రోజులు పది రోజులు దాన్ని పడుకుని లేవాలి పాపం. అది ఎడతలు తెలిసి పడలు ఆరు డెబ్బై వచ్చి అడిగిపోయింది రికార్డు మళ్ళీ రెండు బాల్ తేడా కొట్టి ఆడిపోయింది ఆడిపోయి రెండు బాల్ తేడా కొట్టి దానికి ఆరోగ్యం బాగా ఇంకా సెట్ అవ్వాలి. కొద్ది పైసలు లేదు కొద్దిగా.
కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం.
అరవై రెండు ఉంది అది ఇదే యాభై తొమ్మిది మొన్న ఇది
గుడిబండి శ్రీనివాస్ రెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న అన్న కొంచెం
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కేటగిరీ ఎవడైనా పెడతాడు.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం కాదు.
నా కాడ ఇది ఉంది, తీసుకుంటా, వాడుకుంటావా?
ఏది?
కాటుపైన వీర్రాఘవులు గారు మాజీ
వద్దు.
సెట్ చేసా.
సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాము.
నాలుగు నిమిషములు ఉన్నది.
కెమెరా
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇరవై రెండు ఇరవై రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరాలు చూసేదాన్ని.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వీళ్ళేం తగ్గింది ఎమ్మటెమ్మటని పెడుతున్నారు, దానికి మనం పెట్టుకొని సెట్ చేసుకునే లేక అది పోతుంది.
అమ్మో, దాంతో లైవ్ ఇవ్వటం కుదరదు సార్.
రాబోయే జత యజమాని సత్కరించవలసిందిగా గౌరవ
దీంతో వీడియోలు తీసి దాంతో లైవ్ పెట్టాలంటే రావు ఇద్దరికల్లా.
మాజీ సర్పంచ్ గారు కాటుపైన వీర్రాఘవులు గారు, నిమ్మల శ్రీనివాసరావు గారు, Z P H S high school chairman గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏదైనా ఒకటే నేర్చుకో, అవసరం లేదు, ఇక ప్రశాంతంగా ఉంది. కెమెరాలతో చాలా తక్కువ.
సరే నాని.
ఆ, సరే సరే.
ఎన్ని ఉన్నాయా నాయి?
ఆ, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, తీస్తాను.
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఇరవై ఆరు అడుగుల ఆరు అంగుళములు. మూడు వేల ఇరవై ఆరు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.